అమ్మ చేతి వంట
అమ్మ చేతి వంట
కమ్మగుండుదంట,
కమ్మగుండుదంట.
నాన్న చేతి దెబ్బ
నాన్న చేతి దెబ్బ
సుర్రుమంటదంట,
అబ్బసుమంటదంట.
ఎదిరింటి జాంకాయ్
ఎదురింటి జాంకాయ్
అబ్బా తీయగుంటదంట,
అబ్బా తీయగుంటదంట.
పక్కింటి చింతకాయ
పక్కింటి చింతకాయ
పుల్లగుంటదంట.
పుల్లగుంటదంట.
అమ్మ చేతి వంట కమ్మగుంటదంట,
అమ్మ చేతి వంట కమ్మగుంటదంట.
నాన్న చేతి దెబ్బ సుర్రుమంటదంట,
నాన్న చేతి దెబ్బ సుర్రుమంటదంట.
ఎదిరింటి జాంకాయ తీయగుంటదంట,
ఎదురింటి జాంకాయ తీయగుంటదంట.
పక్కింటి చింతకాయ పుల్లగుంటదంట,
పక్కింటి జాంకాయ
పుల్లగుంటదంట.
పుల్లగుంటదంట.
ఓకేనా? అందరికి అర్థమైందా? పాట బాగుందా?
అర్థమైంది సార్.
తర్వాత ఇక్కడ చూడండి,
ఊడిపోయింది సార్.
మనం ఇప్పుడు దేని గురించి చెప్పుకున్నాం ఈ పద్యం?
చింతకాయ.
చింతకాయ ఎలా ఉంటుంది? ఇంకా పుల్లగా ఉండే కొన్ని పండ్లు పేరు చెప్పండి.
నిమ్మకాయ.
నిమ్మకాయ ఒకటి, ఇంకా పచ్చిదా పండుదా? పచ్చి మామిడి పండు కూడా పుల్లగా ఉంటుంది అన్నమాట. చింతకాయని ఇంగ్లీష్లో ఏమంటారు? ఇందా చెప్పా, టీతో చెప్పా, టామరిండ్. టామరిండ్ అంటే చింతపండు. ఆవు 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 బిడ్డనే దూడ అంటాము. ఈ సామెత ఏంది? ఆవు ఎక్కడ మేస్తుంది? చేలో. అప్పుడు దూడ ఎక్కడ మేసిద్ది? చేలో. అంటే ఈ సామెత పేరు ఏంటంటే, ఆవు చేలో మేస్తే దూడ గట్టున గట్టున మేస్తుందా? అంటే పెద్దోళ్ళు ఏ పనులు చేస్తారో పిల్లలు కూడా అయ్యే పనులు చేస్తారు. పెద్దోళ్ళు మంచి పనులు చేస్తే పిల్లలు మంచి పనులు చేస్తారు. పెద్దోళ్ళు చెడ్డ పనులు చేస్తే పిల్లలు కూడా చెడ్డ పనులు. ఇప్పుడు చూడు, ఇక్కడ ఆవు మంచి పని చేస్తుందా, చెడ్డ పని చేస్తుందా? చెడ్డ పని. చేలో మేయచ్చు అట్లాగా. పాపం చేలో మేస్తే పాపం ఆ రైతు పంటంతా పోతలా, బాధపడతలా. అది ఈ సామెత. పలకండి, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా?
గట్టున మేస్తుందా?